జిల్లాలో సహకార రంగాన్ని బలోపేతం చేసేందుకు సంబంధిత శాఖల వారీగా అధికారులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణతో రానున్న సమావేశం నిర్వహించాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. నవంబర్ నెలలో డీసీసీబీలతో కార్యశాల నిర్వహణకు సన్నాహాలు చేస్తున్నట్లు వివరించారు. మంగళవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో 19 శాఖల అధికారులతో ఐదవ తూర్పుగోదావరి జిల్లా సహకార అభివృద్ధి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధికారులు, ఏలూరు, కాకినాడ డీసీసీబీ సీఈఓలు, జిల్లా పరిషత్ సీఈఓలు, కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు. ప్రశాంతి మాట్లాడుతూ, సహకార సంఘాలు 2025-26 ఏడాది United Nations International Year of కోఆపరేటివ్స్గా ప్రకటించడం జరిగిందన్నారు. ఈ క్రమంలో ఆర్థిక బలోపేతం దిశగా విజన్ 2047ను అనుసరించి అనుకూలత కలిగిన కార్యకలాపాలపై ప్రతిపాదన చేయాల్సి ఉందన్నారు. వ్యవసాయ అనుబంధ రంగాలలో ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపరచడానికి రుణాలు మంజూరు చేయడం ద్వారా కౌలు రైతులకు, పాడి పరిశ్రమ రైతులకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు.
డీసీఓ గారు, ఎందుకు ఆల్ సెమినార్స్, వర్క్ షాప్స్ ఇవే పెట్టారు? Thing is trainings and workshops అనుకోండి. సో మీరు ఆల్రెడీ డిసైడ్ చేశారు what officer is responsible for which activity అని. సో దాని ప్రకారం చేస్తారు. బట్ యాక్చువల్గా మనకి కోఆపరేటివ్స్ లో ఉన్న issues already other district officials చెప్తున్నారు.